యేసయ్య శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలం శ్రేష్టమైన పునరుద్ధాన సందేశాల కొరకు ఆహ్వానం. లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. మొదటగా పన్నెండు వచనాలు మనం చదువుకున్నాం. ఈ పన్నెండు వచనాల్లో కూడా సమాధి తెరవబడుట, ఖాళీ సమాధిలో ఉన్న ఆత్మీయమైన ఉద్దేశాన్ని మనం చదువుకున్నాం. ఖాళీ సమాధిలో ఉన్న ఆ గంభీరమైన సత్యమును మనం గమనించాం. ప్రభైన యేసుక్రీస్తు సమాధి మాత్రమే ఒక్కటే ఖాళీ సమాధి అని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. పదమూడవ వచనం, ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు మనం గమనిస్తూ ఉన్నట్లయితే, యేసు ప్రభు ఆ రోజు సాయంత్రం యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను గ్రామమునకు వెళ్ళుచు ఆయనతో పాటు పదమూడవ వచనములో ఆ దినమందే వారిలో ఇద్దరు అనే మాట గమనిస్తూ ఉన్నాం. యెరూషలేమునకు ఆమడ దూరం వారితో ఆయన వెళ్ళుచూ ఉన్నారు. పునరుద్ధానుడైన యేసు ప్రభు, అక్కడున్న లోకమంతా కూడా యేసు ప్రభు పునరుద్ధానుడయ్యాడు, యేసు ప్రభు పునరుద్ధానుడయ్యాడు అని పుంకాలు పుంకాలుగా చెప్పుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు యొక్క పునరుద్ధాన శక్తిని, బలాన్ని గురించి చర్చించుకుంటూ ఉన్నారు, వివరించుకుంటూ ఉన్నారు. వీళ్ళెవరో ఇద్దరు, వారి గురించి ఇక్కడ చెప్పబడి వారు మాత్రం ఏమిటయ్యా అని గమనిస్తే యేసు ప్రభువుని గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడి, పదిహేడవ వచనంలో చూస్తున్నాం, వారి కన్నులు మూయబడి ఉన్నాయి. యేసు ప్రభు సమాధికి వెళ్ళకముందు చెప్పినప్పుడు కూడా అనేకుల కన్నులు మూయబడి, శాస్త్రుల కన్నులు మూయబడి, పండితుల కన్నులు మూయబడి ఉన్నాయి, పరిసయ్యుల కన్నులు మూయబడి ఉన్నాయి. యుగ సంబంధమైన దేవత మనోనేత్రములకు గురుటితనమును కలుగ చేసి ఉన్నాడు. ఈనాడు కూడా రెండో కొరింథీ నాలుగు నాలుగులో క్రీస్తు మహిమ సువార్తను ప్రకాశింపకుండా నిమిత్తము వారి కన్నులు మూయబడి యుగ సంబంధమైన దేవత వారి కన్నులకు గురుడితనము కలుగ చేసి ఉన్నాడు అని. యేసు ప్రభు పునరుద్ధానుడైన తర్వాత కూడా సాక్షాత్తు పునరుద్ధానుడైన యేసు ప్రభువే వారి ముందు నిలిచి ఉండగా కూడా వారి కన్నులు మూయబడి ఉన్నాయంటే వారు ఎంత అజ్ఞాతంలో ఉన్నారు, ఎంత శోధకుని ప్రయోగంలో ఉన్నారు అది మనం గమనించగలం. వారి కన్నులు మూయబడెను అనే విషయం అక్కడ మనం చూస్తూ ఉన్నాం. వారి ప్రయాణం సాగుతూ ఉంది, ప్రయాణంలో వెళుతూ ఉన్నారు. వారితో ఏమిటయ్యా హడావుడిగా ఉన్నారు, ఏ విషయాలు, ఈ విషయాలు మీకు తెలియవా అన్నారు. ఏ విషయాలు అని యేసు ప్రభు వారితో అనగా, ఈయనొక్కడే ఈ విషయాలన్నీ తెలియని వాడిగా ఉన్నాడు అని చలోక్తిగా ఆయననే వారు ప్రశ్నించారు. యేసు ప్రభువును గురించిన మాటలు వారు అనేకముగా చెప్పుకుంటూ ఆయననే ప్రశ్నించారు. అయితే వారు ఇరవై మూడవ వచనంలో కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికున్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయం కలుగజేసిరి. ఇరవై నాలుగవ వచనం, మాతో కూడా ఉన్నవారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరి, కానీ ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి. వారు చెప్పే మాటలన్నీ కూడా అవిశ్వాసంతో ఉండిన మాటలు. వారు చెప్పే మాటలన్నీ కూడా నిర్ధారణ లేని మాటలు. ప్రభువైన యేసయ్య వారితో చెప్పిన మాట ఇరవై ఐదవ వచనం, అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తను గూర్చిన వచన భావము వారికి తెలిపెను. ప్రియులారా, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం.
ఈ ఉదయకాలం ఒకవేళ అవివేకులారా అని ప్రభు చెప్తూ ఉంటుంటే, మందమతులారా అని అంటే, అవివేకులంటే మన మనసు చాలా గడ్డుగా ఉందని అర్థం, మందమతులంటే హృదయం చాలా బండబారిందని అర్థం. అయితే సాయంకాలమైనది, ప్రభా మాతో ఉండమని కోరినప్పుడు ముప్పై వచనం చదువుతున్నాను. ఆయన వారితో కూడా భోజనమున కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దాన్ని విరిచి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయన. దేవుని స్తోత్రం కలుగును గాక. అవివేకులైన వారు, మందమతులైన వారు ఎవరో కాదు. అవివేకంగా మాట్లాడేది మనమే, మందమతులుగా ఉండేది మనమే. దేవుని వాక్యం ఎన్నోసార్లు చదివామంటాం, యాభై రెండు సార్లు చదివామని చెప్తున్నాం. కానీ మన యొక్క కన్నులు తెరవబడకుండా ఒకవేళ ఆ యొక్క ఆ బుక్ నాలెడ్జ్తో నేను బాగా చదివానంటే దానివలన ప్రయోజనం లేదు. దేవుని వాక్యంలో కీర్తనకారుడు చెప్తున్నాడు నూట పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో వచనంలో, ప్రభా నీ ధర్మశాస్త్రంలో ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువుము అని. ఈ ఉదయకాలంలో వారి కన్నులు తెరిచిన దేవుడు నీ కన్నులు తెరుచునుగాక. నీ కన్నులు తెరిచిన దేవుడు నా కన్నులు తెరుచునుగాక. నా కన్నులు తెరిచిన దేవుడు మన సంఘంలో ఉన్న ప్రతి వారి కన్నులు తెరుచునుగాక. పరిశుద్ధుడైన పౌలు చెప్పినట్లుగా మీ మనోనేత్రములు వెలిగించబడినందున ఆ గ్రుడ్డితనము నుండి మనం ఆయన వాక్యములో, ఆయన పునరుద్ధానములో, ఆయన సత్యములో ముందుకు కొనసాగుదము గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోకపు తండ్రి, నీ స్తోత్రాలు, స్తుతులు, వందనాలు నాయన. అన్ని అనుభవాల నుండి కన్నులు తెరవబడిన వారు, తెరవబడిన వారిలో మేము నేను ఉంటే ఈ ఉదయకాలమే మా కన్నుల నుండి పొలుసులు వంటివి రాలి ఆత్మనేత్రములతో నిన్ను చూచి, ఆత్మనేత్రములతో నీ వాక్యమును ప్రజ్వలించే నీ వాక్యమును మా హృదయములో ఉంచుకొని మా జీవితాల్లో నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరచుదము గాక. ఆమేన్. పరిశుద్ధుడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ కూడా తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.